Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
పోరాట యోధుడు అంబటి రాంబాబుకి పోలీసులు అంటే ఒక లెక్క. అసలు ఈ టైటిల్ ఎందుకు పెట్టాను అనేది కూడా మీకు వీడియోలో తెలియజేస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి అంబటి రాంబాబు పోరాట యోధుడు కాదంటారా? ఆయన రాష్ట్ర వ్యాప్తంగా మంచి క్రేజ్ ఉన్న నాయకుడు కాదంటారా? ఏమంటారు మీరు? ఎందుకంటే అసలు అంబటి రాంబాబు అంటే తెలియని వాళ్ళు ఊరు లేరు. ఎప్పుడో 1989లో ఎమ్మెల్యే అయ్యాడండి. అప్పుడు యాక్చువల్గా నేను నాకు తెలిసి కరెక్ట్ నేను నిక్కలు కూడా సరిగ్గా వేసుకోవడం రాదు నాకు. అప్పుడు ఎమ్మెల్యే ఆయన. మళ్ళీ ఆ తర్వాత మ్యారేజ్ అయ్యి నాకు పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే అయ్యాడు రెండోసారి. అంత ట్రాక్ రికార్డ్ ఉంది ఆయనకి. ఎంతటి పోరాట యోధుడు అంటే ఆయన అధికారంలో ఉండంగా అనేక రకాలైన యుద్ధాలు చేసి చివరికి పెన్షన్దారులు అనే వాళ్ళపైన విజయం సాధించారు. ఆయన వెళ్ళి బయటకు వస్తున్న కేసు ఏంటో తెలుసా? ఇదే. ఆ లాటరీలు, సంక్రాంతి సంబరాలు అనే లాటరీలు పెట్టి పెన్షన్దారులు అనే సైనికుల పైన 200 రూపాయలు కట్ చేసి లాటరీ బలవంతాన అంటగట్టి వాళ్ళపైన విజయం సాధించినందుకు కాను ఆయన తీసుకెళ్ళి రాజమండ్రి చెరసాలలో పెడతారా? సో ఆ చెరసాలను సైతం ఛేదించుకొని మరీ బయటకు వస్తే రోడ్ల మీద ఆపేస్తారా? పోలీసులు అంటే మాకు ఒక లెక్క. బుధవారం ఆయనకి బెయిల్ వచ్చింది. జక్కంపూడి వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకున్నారు. గురువారం ఉదయం బయలుదేరారు. బయలుదేరితే సెక్షన్ 30లు అవి ఇవి అని చెప్పేసి ఆయన్ని పెద్ద ర్యాలీగా రాబోతుంటే ఆపేస్తారా? అసలుకే రేపో మాపో సీఎం కాబోతున్నారు అని చెప్పేసి అని కూడా కొంతమంది అంటూ ఉన్నారు. అటువంటి ఆయన్ని పట్టుకొని ఆపేస్తారా పోలీసులు? మళ్ళీ 4-5 కార్లు అంటారా? ఏ అంబటి రాంబాబు అంటే ఆషామాషి కనబడుతున్నారు మీకు? ఆయన ఏంటి, ఆయన రేంజ్ ఏంటి? 4-5 కార్లు ఏంటి ఆయనకి? కనీసం ఒక 150, 150 అట్లాంటి కార్లు ఉండాలా? ఇంకా గట్టిగా మాట్లాడితే నేను పాదయాత్ర చేస్తానన్నాడు. ఇంకా ఆయన పాదయాత్ర చేస్తే ఏమన్నా మామూలుగా ఉంటుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రకు మించిపోయి ఉంటుంది అంబటి రాంబాబు గారు కనుక పాదయాత్ర చేస్తే. సో బెదిరెత్తున్నాడు ఆయన, పాదయాత్ర చేస్తాను నేనని. వదిలేయాల్సింది అసలు, పోలీసు గోల వదిలిపోయేది. పాదయాత్ర చేసేవాడు ఎన్ని రోజులు చేసేవాడు గుంటూరుకి, రాజమండ్రి టు గుంటూరు. సో ఇక మొదలైంది. దారి పొడుగున ముందు నాలుగైదు కార్లైన బయలుదేరి దారిలో మళ్ళీ ఆడ కలిసిన ఇంకో 20-25 ఇక అక్కడ నుంచి చూడండి. ఇక ముందుగా ఎక్కడ మన మంగళగిరి దగ్గర నుంచి మొదలైన ఉంటుంది రచ్చ.
ఇది మంగళగిరి రూరల్ ఎస్ఐ వెంకట్ ఆయన వచ్చి వాహనాలను పక్క కాపాలని కోరారండి. ఎందుకు? కాజా టోల్ గేట్ దగ్గర బాగా ఇదైపోతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుందని. నా వాహనాలు ఆపుతావా, నీ ఎంత చూస్తానంటూ బెదిరించారంట. అంబటి రాంబాబు గారు పోలీసులను బెదిరించారు. మరి ఏం చేయాలి ఇప్పుడు? పోలీసులు ఏం చేయాలి? సపోజ్ ఎస్ఐ వెంకట్ గారిని అడుగుతున్నాను నేను, వెంకట్ గారు నేను ఇంకొకరు అలాగే బెదిరిస్తారు మిమ్మల్ని, ఊరుకుంటారా? ఊరుకుంటారా చెప్పండి. మీరే కాదు, మీ సిఐ గారిని కూడా, మీ సిఐ గారి పేరేంటి? Brahmam, AV Brahmam, Mangalagiri rural CI, ఆయన కూడా వేలు పెట్టి చూపించి హెచ్చరిస్తూ మాట్లాడారు. అదే సిఐ గారిని కూడా అడుగుతున్నాను, నేను ఇంకో సమ్ ఎక్సో వచ్చి అలా బెదిరిస్తారు, ఊరుకుంటారా? ఊరుకుంటానంటే చెప్పండి, అందరూ వచ్చి చూపిస్తారు, బెదిరిస్తూ ఉంటారు. లేదు మీరు ఎందుకు వదిలేశారు అంటే, ఒక వ్యక్తి వచ్చి ఎలా పడితే అలా మాట్లాడొచ్చా పోలీస్ అధికారుల్ని? అది విధుల్లో ఉన్న వాళ్ళని వేలుపెట్టి చూపించవచ్చా? ఈయన సినిమాలా? మరి ఏది పోలీస్ పవర్ ఏమవుతుంది? పోలీసులు అంటే ఎలా ఉండాలా? ఈయనేమన్నా పట్టుమని 5 సంవత్సరాలు ఇలా ఉండేది అధికారం, ఎవరైనా సరే ఎమ్మెల్యేగా ఉంటారో ఏది పదవికైనా ఉంటారో. మీరు 60 సంవత్సరాల పాటు సర్వీస్లో ఉండేవాళ్ళు, మీరెంత పవర్ఫుల్గా ఉండాలా? ఎవడు రికమెండేషన్ లేకుండా మీ కష్టార్జితంతో మీ టాలెంట్తో ఎంట్రన్స్ ఎగ్జామ్లు రాసి ఫిట్నెస్లు నిరూపించుకొని ఈవెంట్లన్నీ కూడా క్వాలిఫై అయ్యి పోస్టింగులు సంపాదించుకొని ఉద్యోగాలు చేస్తుంటే కుటుంబాలను సైతం కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ కొన్నిసార్లు కొన్ని కార్యక్రమాలకు కానీ ఇంపార్టెంట్ ఫంక్షన్స్కి కానీ రాలేని పరిస్థితుల్లో కూడా ఇంట్లో వాళ్ళకి కన్విన్స్ చేసుకోలేక, పై అధికారులను మెప్పించలేక ఎన్ని ఇబ్బందులు పడతా డ్యూటీలు చేస్తాం. మీరు ఆఫ్టర్ ఆల్ ఒక మాజీ మంత్రి మాట్లాడితే, గట్టిగా మాట్లాడితే మీరు మాట్లాడలేకపోతున్నారా? ఎటుపోతుంది పోలీస్ పవర్? ఒకప్పుడు ఏపీ పోలీస్ అంటే ఎలా ఉండేది? ఒక వ్యాస్ ఐపీఎస్, ఒక ఉమేష్ చంద్ర ఐపీఎస్ గడగడలాడిపోయేవాళ్ళు. అటువంటిది ఇవాళ ఇది పరిస్థితి. సో అంబటి రాంబాబు గారికి వచ్చేసరికి మళ్ళీ అక్కడ ఇదేంటది పెదకాకాని దగ్గర అక్కడ వాగ్వాదాలు. అసలు ఎవరిచ్చారు ఆ రైటు? పబ్లిక్లో న్యూసెన్స్ క్రియేట్ చేయడానికి, రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ చేయడానికి ఎవరిచ్చారు పర్మిషను? పర్మిషన్ ఇవ్వలేదన్నప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లే మీరు? పట్టాపురం పోలీస్ స్టేషన్లో పీపీపీ మీద చేసిన దానికి అప్పుడు నవంబర్ 12న కేసు రిజిస్టర్ చేస్తే మొన్న అరెస్ట్ చేశారు. ఇప్పుడు పెట్టండి కేసు, తాజాగా జరిగింది నిన్నే కదా.
ఈయన దేనికి వెళ్ళాడు, దేనికి బయటకు వచ్చాడు, లోపలేసింది ఏ కేసులో? ప్రజల్ని చీట్ చేశారో లాటరీలు అనే దాని మీద. దానికంటే పెద్ద పెద్ద ర్యాలీలు అంట, ఊరేగింపులు అంట. అంతేలే, వైసీపీ వాళ్ళు ఊరేగింపులు ఎలా ఉంటాయంటే, ఎమ్మెల్సీ అనంతబాబు అంటాడు కదా, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హతమార్చానని చెప్పేసి అన్నప్పుడు ఆ తర్వాత బెయిల్ వస్తే బ్రహ్మాండమైన ర్యాలీలు, వీళ్ళ రికార్డులు మామూలుగా ఉండవు. అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చింది రండి. జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైలు అనిపించిన తర్వాత వచ్చారు చూసారు పెద్ద ర్యాలీతో. ఆ తదుపరి ఎమ్మెల్సీ అనంతబాబు కావచ్చు, ఇప్పుడు అంబటి రాంబాబు కావచ్చు. ఏదో వీళ్ళు రాష్ట్రం కోసం పోరాడి ఇన్ని పోరాటాలు చేసేవాళ్ళు రాష్ట్రం విభజన చేస్తున్నప్పుడు ఎవడు మాట్లాడాడు? ఎవరు ఒక్కడన్నా బయటకు వచ్చారా? అడ్డగోలుగా రాష్ట్రాన్ని విభజిస్తున్నప్పుడు నేను చేసే సమైక్యాంధ్ర ఉద్యమాలు, నేను డైరెక్ట్గా 3 ఉద్యమాలు చేశా. మరి ప్రజాప్రతినిధులు, నేను సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుల్ని 30 ఏళ్ళు 40 ఏళ్ళు అని చెప్పుకుంటే ఉపయోగం ఉందా? ఇవాళ ఏదో ప్రజలకు ఉద్ధరించేసామన్నట్టుగా నేను ర్యాలీలు చేస్తా, పాదయాత్ర చేస్తా, చేయండి పాదయాత్ర. సో పోలీసులు అంటే లెక్కలేదు. పోనీ కనీసం అధికారంలో ఉన్నప్పుడైనా సరే ప్రజలకు అందుబాటులో ఉందామన్న ఇది లేదు. ఇంకా బెదిరింపు చర్యలు, ఇవి కాకుండా బండబూతులు, పచ్చి అబద్ధాలు, ఇంతకంటే దారుణం ఏదైనా ఉంటుందా? సో అందుగురించే ఇన్ని పోరాటాలు చేసిన వ్యక్తి ఇవాళ ఈ రకంగా చేస్తున్నారు. సో ఆయన్ని మీరు ఆపుతారా పోలీసులు? అంతే, పోలీసులు అంటే లెక్క మరి అంతే కదా. పోలీసులు కూడా అలా కాదు సార్, ఇలా కాదు సార్ అంటే ఎలాగా? ఏదైనా సరే నిబంధనలు ఉల్లంఘించినప్పుడు ఇమీడియట్గా కేసు ఫైల్ చేయండి. అదే సామాన్యుడైతే ఊరుకుంటారా? ఈడ్చి గుంజి జీబులు వేస్తారు సామాన్యుడైతే. అదే నాలాంటోడో మీలాంటి వాళ్ళు అయితే లాగి జీబులు వేసేస్తారు. అదే మరి పొలిటీషియన్లు అనేసరికి మరి ఎందుకుని వెనకడిగేసేస్తూ ఉంటారు. పొలిటీషియన్లే కాదు, కొద్దిగా వైట్ షర్ట్ వేసుకుంటే చాలు, ఏముండదు అక్కడ. సో అందుగురించే ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే నిజంగా పోలీసులు నిజంగా ఎంత పవర్ఫుల్గా ఉండాలో మరి ఆ పవర్ ఏమైపోయిందో కానీ చాలా బాధగా ఉంది. ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి యూనిఫామ్ని అవమానించేలాగా బెదిరిస్తున్నారు అని అంటే ఎటుపోతుంది మన సమాజం. అలాగే ఇవన్నీ కాకుండా అంబటి రాంబాబు వంగవీటి రంగా గారికి పూలమాలలు వేశారంట. ఓకే, తప్పులేదు, మంచిదే. ఎందుకు వేశారు? అదేంటి అధికారంలో ఉండగా వంగవీటి రంగా గారు కనిపించలేదా మీకు? వైసీపీకి వంగవీటి రంగా గారికి అసలు ఏం సంబంధం? మీకు మీ రాజశేఖర రెడ్డి గారు ఆరాధ్య దైవం కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి వేసుకోండి.
మరలా ఇక్కడ వంగవీటి రంగా గారిని తీసుకొచ్చేసి తెరపైకి అసలు మామూలుగా కాదు ఇది. ఆ జోగి రమేష్ అంతే, అధికారంలో ఉండగా ఏ రోజు వంగవీటి రంగా గారి పేరు ఉచ్చరించలా. మొన్న ఆ కేసులో ఏమో వచ్చేసరికి మేము రంగా గారి ఫాలోవర్సు, రాధారంగా మిత్రమండలి ఇట్టని మాటలు మాట్లాడుతున్నాడు. ఇదేంద్ర నాయన, ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడలేదే, ఇప్పుడు గుర్తొచ్చింది ఏంది జోగి రమేష్కి? మేము రంగా గారి అనుచరులు, రంగా గారి ఫాలోవర్సు, రంగా గారి సిద్ధాంతాలు పాటిస్తాం. ఇది అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి. రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసుకోండి, వంగవీటి రంగా గారి దగ్గరికి వచ్చేసి పూలమాలలు మళ్ళీ ఇక్కడ సామాజిక వర్గమా లేకపోతే ఏంటది? సో ఒకటి, ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా ఉంటే రాజకీయ పార్టీ నాయకుడిగా ఉండండి. సామాజిక వర్గం అని గురించి మాట్లాడలేకైతే ఆ సామాజిక వర్గం గురించి పోరాడితే, ఆ సామాజిక వర్గం గురించి నిలబడితే అటువన్నా ఉండండి. నేను అది ఉంటా, ఇది ఉంటా, అటు ఉంటా, ఇటు ఉంటా అంటే రెండు పక్కల పనులు అవ్వవు, ప్రజలేం పిచ్చోళ్ళేం కాదు. సో పార్టీలకు అతీతంగా రంగా గారిని అందరూ అభిమానిస్తారు, అంతవరకు ఓకే. కానీ మన అవసరాన్ని సందర్భాన్ని బట్టి పూలమాలలు వేసేస్తామంటే మాత్రం నిజంగా రంగా గారి అభిమానులు మాత్రం దాన్ని ఊరుకోరు. సో మొత్తమే చెప్పుకోవాల్సి వస్తే ఆయన జైలు నుంచి వచ్చేదానికి ఏదో చెప్తున్నా కదా, వీరాది వీరుడిలాగా పోరాట యోధుల్లాగా చేసి ఈ రకంగా చేసి రచ్చరచ్చ చేసి జనాలను ఇబ్బంది పెట్టి ట్రాఫిక్లు జాములు చేసి పోలీసుల్ని బెదిరించి 4 బెదిరింపులు, అనేక రకాల ట్రాఫిక్ జాములతో అంబటి రాంబాబు యొక్క యాత్ర ముగిసిందని చెప్పేసి అనుకోవాలి. మరి మీరేమనుకుంటున్నారు ఈయన చేసిన యాత్ర పైన అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. Thank you.